ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక మంచి పరిహారాన్ని మీకైతే నేను చెప్పబోతున్నాను. ఇది ఒక అరుదైన పరిహారం, శక్తివంతమైన పరిహారం అని కూడా చెప్పవచ్చు. ఈ యొక్క రహస్యాన్ని, ఈ పరిహారంలో ఉన్న మూలికా తంత్ర రహస్యాన్ని మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి మీరైతే తప్పకుండా ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి. మరి ఏంటి ఈ పరిహారం చేస్తే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఈ పరిహారం చేస్తే మనకి ఏం మేలు జరుగుతుందంటే, మనం కోరుకున్న కోరికలు ఏమైతే ఉన్నాయో ఈ కోరికలు వెంటనే నెరవేరుతాయి. మనసులో అనుకున్న కోరికలు, లేదా మనం ఏదైనా సరే ఒక పని అనుకున్నాము, ఆ పని అనుకొని లేదా ఒక పని ప్రారంభిస్తూ ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో ఆ ప్రారంభిస్తున్న ఆ పని ఎలాంటి అవరోధాలు లేకుండా చక్కగా మనం ఆటంకాలు అడ్డంకాలు లేకుండా దాన్ని చక్కగా మనం అధిగమిస్తాం. అలాగే ఏదైనా ఒక పని మనం ప్రారంభించడం కాకుండా ఒక పని పెట్టుకున్నాం, ఒక పని అనుకున్నాం, ఈ పరిహారం చేసినట్లయితే అది కూడా మనం అనుకున్నంత ఏదైనా సరే సునాయాసంగా మనం ఏదైతే అనుకుంటామో ఇలా తేలిగ్గా నాకు అది అయిపోవాలనుకుంటామో అది కష్టమైన మొండితరమైన పని అయినా సరే చాలా సునాయాసంగా దాన్ని అధిగమిస్తాం. ఇది వాస్తవం, యథార్థం. మరి మూలికా తంత్రాలు చాలా శక్తివంతంగా ఉంటాయి. ఈ తంత్రాలని మనం నమ్మి చేయాలే కానీ చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మన మాట వింటారు, మనకు అనుకూలంగా ఉంటారు. అలాగే సమాజంలో మనం చాలా మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఇవన్నీ మూలిక తంత్రాల ద్వారానే సాధ్యం. మూలికలు చాలా శక్తివంతంగా ఉంటాయి. అవి మన దగ్గర పెట్టుకోవాలి. కొన్ని సందర్భాల్లో, కొన్ని వారాల్లో, కొన్ని గడియల్లో, కొన్ని నక్షత్రాల్లో, కొన్ని తిథులు, మంచి రోజులు, పండుగలు, శుభ సమయాలు, ఈ సమయాల్లో మనం తీసుకున్న మూలికల దగ్గర పెట్టుకో పెట్టుకోవడం ద్వారా ఒక్కొక్క మూలిక ఒక్కొక్క రకంగా మనకు మేలు చేస్తూ ఉంటుంది. ఒక్కొక్క మూలిక ఒక్కొక్క పనితీరుకి బాగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రహస్యాలు అన్నీ అందరికి చెప్పాలి. ఎందువల్లంటే ప్రతి ఒక్కరూ దాదాపుగా ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. వారి సమస్యలకు మనం పరిష్కారం చెప్పామంటే ఇక వాటిని వాళ్ళు చేసుకుంటే వారి యొక్క జీవితం బాగుంటుందని నా యొక్క ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగానే నేను చూడండి ప్రతి చెట్టు ఆ మూలికా తంత్రాన్ని, మరి ఈ తంత్రాలు ఎవరు అంటే దత్తాత్రేయ స్వామి మూలికా తంత్రం, అలాగే కొన్ని కొన్ని ప్రాచీన తంత్రాలు కొన్ని ఉన్నాయి. ఈ తంత్రాల్లో ఈ మూలికల గురించి, బదనికల గురించి, చెట్ల వేర్ల గురించి, కాడల గురించి, వీటి గురించి బాగా వ్రాయబడి ఉంది. ఏ సమయంలో మనం ఎలాంటి వాటిని దగ్గర పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా. కాబట్టి మీకు నేను ఇలా ప్రకృతిలో నిత్యం తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలన్నీ నేను వీడియోస్ రూపంలో అందిస్తున్నాను. అలాగే వీటిని ఆధ్యాత్మిక పరంగా ఎలా ఉపయోగించుకునే వాళ్ళు ఆ రహస్యాలు కూడా మీకైతే నేను చెప్తున్నాను.
మరి ఇప్పుడు మనసులో కోరికలు నెరవేరాలి అంటే ఏం చేయాలి, దానికి ఒక పరిహారాన్ని మీకైతే చెప్తున్నాను. దయచేసి ముగింపు వరకు చూడండి. వీడియో చాలా బాగుంటుంది, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు చివరిలో నచ్చినట్లయితే మీ బంధుమిత్రులు, అలాగే స్నేహితులు, ఆత్మీయులు, సన్నిహితులు వీరు కూడా మీరు షేర్ చేయండి. ఒకసారి మీరు దీన్ని సూక్ష్మంగా గమనించండి. చూడండి, చెట్టు ఆకులు ఇది ఈ విధంగా ఉన్నాయి, చూసారా? దీనిని తుమ్మ చెట్టు అంటారు. తుమ్మ చెట్టు. మనకి మనకు తుమ్మలోనే చాలా రకాలుగా ఉన్నాయి. తుమ్మలోనే చాలా రకాలుగా ఉన్నాయి. నల్ల తుమ్మ, తెల్ల తుమ్మ, ఇది ఒక తుమ్మ. మరి దీన్ని కొన్ని ప్రాంతాల్లో వెంతురు చెట్టు అని కూడా అంటారు. వెంతురు చెట్టు అని కూడా అంటారు. మేము మా ప్రాంతంలో అయితే తుమ్మాకు, తుమ్మ చెట్టు అంటాం. ఎందువల్లంటే ఈ తుమ్మాకుని జీరంగులు అనే పక్షులు ఉన్నాయి, పురుగులు ఉన్నాయి జీరంగులని. ఈ పురుగులు వీటిని చాలా ఇష్టంగా తింటాయి. కాబట్టి ఎక్కువగా జీరంగులు సంచరించే చెట్టు ఈ తుమ్మ చెట్టు. మరి దీన్ని వెంతురు చెట్టు అని కూడా అంటాం. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటాం. మరి దీనివల్ల, ఈ చెట్టు వల్ల మన మనకు మనకు ఎలాంటి మేలు జరుగుతుందంటే, ఈ చెట్టు సమూలం అంతా కూడా ఔషధోపయోగంలే. అంటే ఈ యొక్క చూడండి, మనం చూస్తున్న ఆకులు కానీ, బెరడు కానీ, అలాగే వేర్లు కానీ అంతా కూడా మనం పైపోతగా దీన్ని ఉపయోగించుకోవాలి. అంటే కడుపులో కాకుండా చర్మం పైన మనం రాస్తూ ఉన్నట్లయితే కొన్ని రకాల చర్మ రోగాలు వాటికి ఇది బాగా పనిచేస్తుంది. మరొక ప్రత్యేకత ఏంటంటే ఎక్కువగా పక్షులు గూళ్ళు పెట్టే చెట్టు ఏదైనా ఉంది అంటే అందులో ఇది మొదటి వరుసలో ఉంటుంది. ఎందువల్లంటే ఈ ముళ్ళు అనేవి వాటికి రక్షణగా ఉంటాయి. అది చూడండి, రక్షణగా ఉంటాయి ముళ్ళు, గూళ్ళు పెట్టుకుంటాయి. ఎక్కువగా నీళ్ళ ప్రాంతంలో ఇవి ఎక్కువగా ఉంటాయి. నీళ్ళ ప్రాంతంలో ఉన్న పై భాగంలో పక్షులు గూళ్ళు పెట్టుకుంటూ ఉంటాయి. మరి ఇలా ఎక్కడైనా సరే ఇక్కడ బీడు భూములు కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి మనం ఏం చేయాలి పరిహారం దీని ద్వారా ఎలాంటి పరిహారం చేస్తే మన కోరికలు నెరవేరుతాయి అంటే చూడండి, నెలలో మొదటి ఆదివారం రోజున ప్రారంభించి వరుసగా క్రమం తప్పకుండా తొమ్మిది లేదా మూడు ఆదివారాలు, బాగా గుర్తుపెట్టుకోండి. నెలలో మొదటి ఆదివారాన్ని ప్రారంభించి, అంటే నెలకు నాలుగు వారాలు వస్తాయి కాబట్టి మనం ఒక నెలలో మూడు కానీ లేదంటే తర్వాత నెల ఆ తర్వాత నెల కలుపుకొని మనం మొత్తం తొమ్మిది ఆదివారాలు కానీ ఈ చెట్టు వద్దకి మొదటి ఆదివారం రోజున చక్కగా నూతన వస్త్రాలు ధరించి, ఆదివారం అంటే కొంతమంది సెలవు దినం అనుకుంటారు. సెలవు దినం కాదు, ఆ రోజు పని దినం మనం. కాబట్టి ఇది ఒక పనిగా మనం ఈ చెట్టు వద్దకు చక్కగా రావాల్సి ఉంటుంది. నూతన వస్త్రాలు ధరించి తలస్నానం చేసి మనం ఏమి తినకుండా ఉపవాసంతో మన యొక్క ఇష్ట దైవాన్ని పూజించి మనం ఈ చెట్టు వద్దకు రావాల్సి ఉంటుంది. వచ్చి ఈ చెట్టు మొదలు భాగాన్ని మనం శుభ్రం చేసి అందులో కాసిన నీళ్లు పోసి ఈ చెట్టు దాహాన్ని తీర్చి ఈ చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. చెట్టు అంతా కూడా తడిచేలాగా పసుపు నీళ్ళతో చల్లండి. తర్వాత ఈ చెట్టు మొదలు భాగంలో మూడు రకాల తెలుపు పదార్థాలని నైవేద్యంగా పెట్టండి. తెలుపు పదార్థాలు పాలకోవా అలా కానీ, లేదంటే పాలు కానీ, లేదంటే ఏదైనా సరే పంచదారతో చేసిన తెలుపు పదార్థం కానీ, ఇలాగ మీరు తెల్ల జొన్నలతో చేసిన వండిన అన్నం కానీ, ఇలా ఏదైనా మూడు రకాల తెలుపు పదార్థాన్ని ఈ చెట్టుకి నైవేద్యంగా పెట్టాల్సి ఉంటుంది. మరి ఒక తమలపాకు పైన నైవేద్యాన్ని పెట్టండి. గుప్పెడు సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. గుప్పెడు నైవేద్యాన్ని మనం పెట్టేసి తర్వాత చెట్టు చుట్టూ ఒక పద్దెనిమిది ప్రదక్షిణలు చేస్తుండండి. ఈ చేస్తున్నప్పుడు మీ యొక్క కోరిక ఏదైతే ఉందో, మీరు అంటే మీ మీరు ఏదైతే మీ మనసులో కోరికలు తీరాలి అనుకుంటారో అది కానీ, మీరు చేయబోయే పని లేదా మీరు తలపెట్టబోయే పని అని కూడా అనుకోవచ్చు, లేదా మీరు చేస్తున్న పని అని కూడా అనుకోవచ్చు. ఇది మీరు ఎలాంటి అవరోధ అవరోధాలు లేకుండా, అడ్డంకులు ఇవి లేకుండా అధిగమించాలి అని మనసులో మీరు ఆ సంకల్పాన్ని బలంగా చెప్పుకొని ప్రదక్షిణ చేయండి. చేస్తున్నప్పుడు వేరే ఆలోచనలు పొరపాటును కూడా రావడానికి వీలు లేకుండా మీ యొక్క బాధను మాత్రమే మీరు ఇక్కడ చెప్పుకోండి. తర్వాత మీరు ఈ చెట్టుకి ఒక మొదలు భాగానికి మీ శిరస్సును ఆనించి, చెట్టు యొక్క మొదలు భాగాన్ని శుభ్రం చేసిన భాగానికి మీ శిరస్సును ఆనించి మరొకసారి మొక్కి మీరు ఇంటికి వెళ్ళండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే, సోమవారం రోజున, ఆదివారం రోజున ఈ ప్రక్రియ చేసాం. తర్వాత సోమవారం రోజున మీ యొక్క ఊరు శివాలయం లేదంటే మారేడు చెట్టు, అంటే శివుడు మారేడు చెట్లు కొలువై ఉన్నారు అంటారు. మీరు శివాలయంకి వెళ్ళినట్లయితే అక్కడ ఆ మారేడు చెట్టు ఉంటుంది. ఆ మారేడు చెట్టు యొక్క మొదలు భాగంలో మీరు తేనె, బెల్లం, పంచదారతో నైవేద్యంగా ఆ మారేడు చెట్టు మొదలు భాగంలో పెట్టి మీరు ఆ చెట్టుకి క్రమం తప్పకుండా ప్రతి సోమవారం కూడా మీరు పూజించి, అవకాశం ఉంటే ధూపదీపములు కూడా మీరు సమర్పించి అలా మీరు చేస్తూ ఉండండి. ఆదివారం ఈ చెట్టుకి, సోమవారం ఆ చెట్టుకి, ఇలా తొమ్మిది ఆదివారాలు తొమ్మిది సోమవారాలు, లేదంటే మూడు ఆదివారాలు మూడు సోమవారాలు చేయలేని పక్షంలో ఉన్నట్లయితే, మరి ఆడవాళ్ళైతే ఆ నెలసరి సమయం వచ్చినట్లయితే మధ్యలో దాన్ని తర్వాత గ్యాప్ ఇచ్చుకుని తర్వాత దాన్ని కంటిన్యూగా మీరు చేసుకోండి.
ఈ విధంగా ఎవరైతే చేస్తారో స్త్రీ పురుషులు ఈ యొక్క పని చేయండి. మీరు ఎన్నో పనులు చేసి ఎన్నో పరిహారములు చేసి విసిగి వేసారిపోయిన వాళ్ళు ఒక్కసారి నమ్మకంతో ఈ ఒక అరుదైన పరి పరిహారం అని చెప్పొచ్చు. రహస్యమైన ఈ పరిహారం మూలికా తంత్రాన్ని దీన్ని మీరు చేయండి. ఆ క్షణం నుంచి మీ మనసులో కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏమంటే తుమ్మ చెట్టుకి ఏదైనా చేయొచ్చా, ఈ చెట్టుకే చేయొచ్చా అంటే తుమ్మ చెట్టు జాతులు ఉంటాయి, అందులో దేనికి చేసినా మీరు పర్వాలేదు. ఇదే కాకుండా తుమ్మ అంటే పక్షులు గూళ్ళు పెట్టే ఉన్న చెట్టు, ఆ చెట్టుని ముళ్ళు ఉంటాయి, ఇలాంటి ఆకులు ఉంటాయి, పక్షులు గూళ్ళు పెడుతూ ఉంటాయి. ఇది దొరకపోతే ఆ చెట్టు కూడా చేయొచ్చు. కానీ సోమవారం మారేడు చెట్టు అనేది దానికే చేయాలి. ఇలా తొమ్మిది లేదా మూడు వారాలు చేయండి, మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఇది వాస్తవం, యథార్థం.